ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములో. ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములో. అగస్త్యుడు పరశురాముడు ఆదిశక్తి మంత్రాలను అమితముగా పఠించిన ఆగమ భూమి వేజండ్లకు అమ్మా కాళీ రావమ్మ, ఎల్లప్పుడూ కన్నుల పండుగ చేయమ్మా.
అమ్మా కాళీ రావమ్మ, ఎల్లప్పుడూ కన్నుల పండుగ చేయమ్మా.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములో. నీ పూజలనే చేసెదము,
నీ పూజలనే చేసెదము,
నిన్నే మదిలో కొలిచెదము,
నిన్నే మదిలో కొలిచెదము.
మమ్ముల బ్రోవగ రావమ్మా,
మమ్ముల బ్రోవగరావమ్మా,
మా కాళీ దయగనవమ్మా.
మా కాళీ దయగనవమ్మా.
అన్ని వేళలా నీ పూజలలో అండగా మాకు ఉండమ్మా. దివ్యమైన శక్తులను భక్తులకు భవ్యముగా నీవు ఇవ్వమ్మా.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములు.
మహిషాసురుని చంపితివి,
మహిషాసురుని చంపితివి,
మానవ కోటిని గాచితివి,
మానవ కోటిని కాచితివి,
మమ్ముల బ్రోవగరావమ్మా,
మమ్ముల బ్రోవగరావమ్మా,
మా కాళీ దయగనవమ్మా,
మా కాళీ దయగనవమ్మా.
అన్ని రూపులు నీవమ్మా, నిన్ను చూడగా వచ్చాము, సర్వశక్తి వీరావమ్మా, నిన్నే కొలుచుచున్నాము.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములు.
మాయిల వేల్పువు నీవమ్మా,
మాయల వేల్పువు నీవమ్మా,
మా కాళీ దయగనవమ్మా,
మా కాళీ దయగనవమ్మా,
మాతృమూర్తివి నీవమ్మా,
మాతృమూర్తివి నీవమ్మా,
మమ్ముల బ్రోవగరావమ్మా.
మమ్ముల బ్రోవగరావమ్మా.
ఆదిశక్తి పీఠమునకు అధిపతి అయి నీవు ఉన్నావు, బంగారు పీఠము నీదమ్మా, బాలకాళి మాయమ్మ.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములు.
శక్తి పీఠము నీదమ్మా,
శక్తి పీఠము నీదమ్మా,
ముక్తి నొసగరావమ్మా,
ముక్తి నొసగరావమ్మా,
విష్ణుమూర్తికి తల్లివిగా
విష్ణుమూర్తికి తల్లివిగా
తిష్టవేయగా రావమ్మా,
తిష్టవేయగా రావమ్మా.
బంగారు గనివై వచ్చావు, బ్రహ్మకు శక్తిని ఇచ్చావు, ఉగ్ర రూపము దాల్చావు, శివునకు ధైర్యమునిచ్చావు.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములు.
యజ్ఞములో నీవున్నావు,
యజ్ఞములో నీవున్నావు,
ఎన్నో మహిమలు చూపావు,
ఎన్నో మహిమలు చూపావు,
ముమ్మూర్తులకు తల్లివిగా
ముమ్మూర్తులకు తల్లివిగా
మూలపుటమ్మవు నీవమ్మా,
మూలపుటమ్మవు నీవమ్మా.
వేజండ్ల పురవాసుడను వెంకటకాళీ కృష్ణుడనేను, ధ్యానించే పరాశక్తివి దివ్యమూర్తివి నీవేనమ్మా. ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర ఆనంద నిలయములో అగస్త్యుడు పరశురాముడు ఆదిశక్తి మంత్రాలను అమితముగా పఠించిన ఆగమ భూమి వేజండ్లకు అమ్మా కాళీ రావమ్మ, ఎల్లప్పుడూ కన్నుల పండుగ చేయమ్మా.
ఆధ్యాత్మిక విద్యలకు అక్షయ పాత్ర.
క్లీం శ్రీ కాళికాదేవ్యై నమః. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠము వేజండ్లలో ప్రథమ ఉగాది ప్రారంభమైనది. స్వస్తి శ్రీ యువనామ సంవత్సరం చైత్రమాసం శుక్లపాడ్యమి ఉగాది శనివారం ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం రేవతి నక్షత్రం శుభలగ్నములో తెల్లవారుజామున ఐదు గంటల నాలుగు నిమిషాలకు ఉగాది మహోత్సవము ప్రారంభమైనది. అప్పటి నుండి ఉగాది మహోత్సవము అవిశ్రాంతముగా జరుగుతున్నది. ఈ సంవత్సరము తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్రమాసము మంగళవారం అనగా ఈ రోజున ముప్పైవ ఉగాది కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ముప్పై సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతున్న ఉగాది మహోత్సవాన్ని తిలకించి భక్తులందరూ శ్రీ వరకాళీమాత, శ్రీ గాయత్రీమాత, శ్రీ లలితామాత, శ్రీ భువనేశ్వరీమాత, శ్రీ సంతాన బాల వెంకటేశ్వర స్వామి వార్ల కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. ఇట్లు శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠము వేజండ్ల.
గుమ్మా వంశీయులైన శ్రీ గుమ్మా వెంకట కాళీ నరసింహరాజు, శ్రీమతి రామలక్ష్మమ్మ దంపతులు శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణము నిర్వహించిన తరువాత పదవ తరం వారైన శ్రీ గుమ్మా ఐతమరాజు, శ్రీమతి పార్వతమ్మ గార్ల సప్తమ సంతానం పదకొండవ తరానికి చెందిన వారైన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ శ్రీమతి అంజలి కుమారి దంపతులు వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠములో శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవమును ప్రారంభించారు. ఇప్పుడు పన్నెండవ తరం వారైన శ్రీ గుమ్మా ఐతమరాజు, శ్రీ గుమ్మా చినపోతురాజు గార్ల మనుమలు, దానబోయిన వారి పెళ్లి కుమార్తెలైన శ్రీదేవి, భూదేవి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. శ్రీ దానబోయిన గోవిందరాజులు, శ్రీమతి సుబ్బాయమ్మ దంపతుల కుమారులు శ్రీ దానబోయిన వెంకట సుబ్బారావు, శ్రీ చిన శ్రీనివాసరావు గారు వారి శ్రీమతులైన శ్రీమతి ధనలక్ష్మి, శ్రీమతి వీరకుమారి గారు గుమ్మావారి పెళ్లి కుమారుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై మూడు విజయదశమి నుంచి ప్రారంభమైన అగ్నిహోత్రము ఈరోజు అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉగాది వరకు పదకొండు వేల నూట ఇరవై ఆరవ రోజైన ఈరోజు ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వరకాళీమాత ఆలయములో యజ్ఞము ప్రారంభమైనది. ఈరోజు క్రోధీనామ సంవత్సర ఉగాది పర్వదిన సందర్భంగా శ్రీ గుమ్మావారి వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు, దానబోయిన వారి వధువులు శ్రీదేవి భూదేవి వార్లు కళ్యాణమూర్తులుగా శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠములో విశేషమైన రీతిలో కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నారు. ఈ మహోత్సవాన్ని తిలకించడానికి తరలి రండి, తరించండి. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠము వేజెండ్లలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ దర్శన భాగ్యం వేపరాశక్తి పీఠము వేజెండ్లలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ దర్శన భాగ్యం వేల కోట్ల జన్మల పుణ్యఫలం. శ్రీ విశ్వమాత ఆది పరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి దివ్య సంకల్పముతో ప్రథమ ఉగాది మహోత్సవము ప్రారంభమైనది ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం. ముప్పైవ ఉగాది కళ్యాణ మహోత్సవము ఈరోజు అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరుగుతుంది. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠము ఉత్తరాధికారి శ్రీ గుమ్మా శివకుమార స్వామివారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఓం హ్రీం క్లీం శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠం ఆహ్వానం పలుకుతున్నది. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠములో శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠములో ఇరవై మూడు సంవత్సరాల నుంచి అవిశ్రాంతంగా సేవలు అందిస్తూ అమ్మవారి కృపకు పాత్రులైన శ్రీ వేములవాడ వెంకట సుబ్బారావు గారు, శ్రీమతి నాగమల్లేశ్వరి దంపతులని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అయ్యా, మీరు వేదిక మీదకి రండి. శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠానికి నిరంతరము భక్తిభావంతో వచ్చేటువంటి భక్తులకు అమ్మవారు అనేక రూపాలలో వారి పుణ్య విశేషాన్ని బట్టి దర్శనమిస్తూ ఉంటారు.
వేములవాడ వెంకట సుబ్బారావు గారు నాగమల్లేశ్వరి దంపతులకు వేజెండ్లలో శ్రీ నారసింహస్వామి రూపములో శ్రీ వరకాళీమాత కనిపించటం వారు పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా మనం చెప్పవచ్చు. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలము వెలివోలు గ్రామ వాస్తవ్యులు, ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయిన శ్రీ వేములమడ వెంకట సుబ్బారావు గారు, వారి శ్రీమతి నాగమల్లేశ్వరి రెండు వేల సంవత్సరం నుంచి శ్రీ వరకాళీమాత ఆలయానికి విచ్చేస్తున్నారు. వారు ఎప్పుడు వచ్చినా అమ్మవార్లకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూలదండలు మరియు అనేక రకాలైన పుష్పాలను తీసుకువచ్చి వారే స్వయంగా అలంకరించి హారతులు ఇస్తూ ఉంటారు. సంవత్సరమునకు కనీసం పదిహేను మార్లు అయినా వస్తూ ఉంటారు. వారి భక్తికి అమ్మవారు సంతోషించిందో ఏమో కానీ వారిని అనుగ్రహించి శ్రీ శోభకృత్ నామ సంవత్సరం మాఘమాసము పది రెండు రెండు వేల ఇరవై నాలుగు పాడ్యమి శనివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషములకు ధనిష్ట నక్షత్రము సింహలగ్నములో శ్రీ వరకాళీమాత శ్రీ నారసింహస్వామి స్వరూపములో దర్శనమిచ్చారు. వారు ఆలయానికి వచ్చింది మొదలు ఇరవై మూడు సంవత్సరాల తరువాత శ్రీ నారసింహస్వామిగా దర్శన భాగ్యాన్ని అమ్మవారు ప్రసాదించారు. శ్రీ నరసింహస్వామిగా శ్రీ వరకాళీమాత కనిపించటం వారి పుణ్య విశేషం. అంటే అన్ని రూపాలు నావే అని ఇదివరకే చాలామందికి వేజెండ్ల గుడిలో గర్భగుడిలో దర్శనమిచ్చిన శ్రీ వరకాళీమాత శ్రేష్ఠ భక్తులకు మాత్రమే దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. ఇది యథార్థముగా జరిగిన సత్యం. శ్రీ నారసింహస్వామి స్వరూపాన్ని దర్శించిన శ్రీమతి నాగమల్లేశ్వరి, శ్రీ వెంకట సుబ్బారావు గారి దంపతులు స్వయముగా శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారికి విన్నవించుకున్నారు.
కృతయుగ దైవమైన నారసింహస్వామి దర్శనము లభించటం వారి వారి పుణ్యకృత విశేషాలను బట్టి ఉంటుంది. నారసింహస్వామి భక్తుల పాలిటి ఒక కల్పవృక్షముగా ముఖ్యంగా మనకి పురాణాలలో కనిపించేటువంటి సన్నివేశం. నారసింహస్వామి తనను అచంచలమైన భక్తితో ఆరాధించిన రాక్షసరాజైన హిరణ్యకశిపుని పుత్రుడు ప్రహ్లాదునికి అనేకమైనటువంటి కష్టాలకు తండ్రి గురి చేసినప్పటికీ నిరంతరము హరినామస్మరణలోనే లీనమైన ఆ బాల భక్తునికి దర్శనమిచ్చి మరి కాపాడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి అవతార స్వరూపము నారసింహస్వామి. అలాంటి నారసింహస్వామి వారి దర్శన భాగ్యం కలగటము అంటే అది ఎన్నో జన్మల పుణ్య విశేషము. ఆ పుణ్య విశేషాన్ని పొందిన భాగ్యశీలురైన మరి సుబ్బారావు నాగమల్లేశ్వరి దంపతులు నిజంగా వారు అదృష్టవంతులు, భాగ్యశీలురు. వారి జన్మ తరించినట్లుగా భావిస్తూ ఉన్నాం.
గురుదేవులకు నమస్కారములు. గురుదేవులకు నమస్కారములు. నా పేరు నీలా బెన్నిబాబు, మాది తెనాలి. నేను మొట్టమొదటిసారిగా గురువు గారిని పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరము ఉగాది పర్వదినమున తొలిసారిగా దర్శించుకున్నాను. అప్పటి నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గురుదేవుల ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నాను. గురువు గారు తండ్రిలాగా నన్ను ఆదరిస్తూ నాకు మార్గనిర్దేశం చేస్తూ నన్ను సన్మార్గంలో నడిపిస్తున్నారు. గురువు గారికి అన్ని విషయాలందు మంచి పట్టు ఉన్నది. కానీ ఎన్నడూ కూడా ఏ విషయం మనకు చెప్పరు. కానీ మనకు వచ్చే ఆపదలను తప్పిస్తూ మనల్ని రక్షిస్తూ ఉంటారు. నాకు గురువుగారితో ఫోన్లో మాట్లాడాలంటే చాలా భయంగా ఉండేది. ఎందుకంటే గురువుగారు ఆలయంలో యజ్ఞంలో కానీ ధ్యానంలో కానీ ఉంటారు అని అస్సలు ఫోన్ చేయను. వారి నుండి ఒకసారి రెండు వేల పదకొండవ సంవత్సరము ఆగస్టు నెల పదహారవ తారీఖున ఫోన్ వచ్చినది. ఉదయాన్నే చేశారు. ఈరోజు నువ్వు ఎక్కడికి బయటకు వెళ్ళవద్దు అన్నారు. నేను సరే నాన్న అన్నాను. గురువుగారిని గౌరవంగా నాన్న అని సంబోధించడం నాకు అలవాటు. చాలామంది కూడా నాన్న అని గురుదేవులను పిలుస్తూ ఉంటారు. అట్లా నేను ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. కానీ విజయవాడలో షాపింగ్ చేద్దామని గురువుగారికి చెప్పకుండా నేను నా భార్య టూ వీలర్ మీద ఇద్దరం తెనాలి నుండి విజయవాడ బయలుదేరాము. తెనాలి నుండి నందివెలుగు సమీపించేసరికి పెద్ద యాక్సిడెంట్ జరిగినది. మేము ప్రయాణిస్తున్న బైక్ క్రింద ఒక కుక్క పడి గిలగిలా తన్నుకొని మా బైక్ను తిరగేసి ప్రాణం విడిచినది. నేను నా భార్య ఇద్దరం రోడ్డు మీద అపస్మారక స్థితిలో పడి ఉన్నాము. వెనుక నుండి ఒక లారీ వచ్చి మా ప్రక్కగా వెళ్ళిపోయినది. నాకు నా భార్యకు ఏమీ కాలేదు. అటుగా వెళుతున్న ఆటో వాళ్ళు వచ్చి మమ్మలను లేవదీసి ప్రక్కన కూర్చోబెట్టి ఏమైనా దెబ్బలు తగిలినాయా అన్నారు. ఏమీ తగలలేదు అని మేము ఇద్దరం చెప్పాము. మాకు అప్పుడు ఏమీ అనిపించలేదు. కానీ ఆటో వాళ్ళు చెప్పిన మాటలకు భయభ్రాంతులం అయ్యాము. వాళ్ళు చెప్పిన మాటలేమనగా, ఇక్కడ ప్లేస్ అంత మంచిది కాదు, ఇక్కడ భార్య భర్తలకు మాత్రమే యాక్సిడెంట్ అవుతుంది, మాకు తెలిసి ఇక్కడ యాక్సిడెంట్ అయిన ఏ జంట కూడా మరణించకుండా బయటపడింది లేదు, మీరు చాలా అదృష్టవంతులు అన్నారు. చాలా భయం వేసింది. అక్కడ నుండి వెంటనే గురువు గారికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. జరిగేదంతా నేను చూస్తూనే ఉన్నాలే, ఈ రోజంతా నా దృష్టి అంతా నీ మీదే ఉన్నది అని నవ్వుతూ మాట్లాడారు.
మీకు ఏమీ కాలేదు కదా అన్నారు. మనము గురువుగారిని నమ్ముకుంటే ఆయన మనతో ఏమీ మాట్లాడినా మాట్లాడకపోయినా ఏమీ చెప్పకపోయినా మనల్ని రక్షిస్తూ ఉంటారు. మరియు ఆయన సాన్నిధ్యంలో నన్ను ఆశ్చర్యచకితులను చేసిన కొన్ని సంఘటనలు గురువుగారితో పాటు నేను యజ్ఞశాలలో వారికి ఎదురుగా ఎదురుగుండా కూర్చొని యజ్ఞం చేస్తున్న సమయంలో అగ్ని ప్రజ్వలంగా పెద్దగా జ్వలిస్తున్నది. ఉన్నట్టుండి అగ్నిలో గురువుగారు ధ్యానం చేస్తూ కనిపించారు. కానీ ఎదురుగా కూర్చొని గురువుగారు యజ్ఞం చేస్తున్నారు. అగ్ని లోపల కనిపిస్తున్నారు, అగ్నిలో ఉన్నారు, బయట కూర్చొని యజ్ఞం చేస్తున్నారు అని అడుగుగా, అది నా ఆత్మ, ఇది నా నా శరీరం అంటూ అగ్ని ఆత్మని ఏమీ దహింపలేదు అని బదులిచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే గురువుగారితో పంచుకున్న మధుర క్షణాలు కోకొల్లలు. మరీ ముఖ్యంగా నాకు దక్కిన గొప్ప అదృష్టం ఏమనగా, సుమారు మధ్యాహ్నం మూడు గంటల సమయం అప్పుడు నేను గురువుగారిని కలుద్దామని కాళీమాత గుడికి రావడం జరిగినది. అప్పుడు గురువుగారు భూగర్భ సమాధిలో యోగంలో ఉన్నారు. నేను మౌనంగా గురువుగారి కోసం వెయిట్ చేస్తున్నాను. కొంత సమయం అయిన తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. శూలం పట్టుకుని అమ్మవారిలా కనిపించారు. కానీ నాకు సందేహం కలిగింది, కనిపించింది అమ్మవారా గురువు గురుదేవులా అని ఆలోచిస్తుండగా తలుపులు మూసుకున్నాయి. నేను అలాగే ఎదురు చూస్తూ ఉన్నాను. ఒక గంట సమయం తర్వాత గురుదేవులు సమాధి నుండి తలుపులు తెరిచి ముఖమండపంలోకి వచ్చి కూర్చున్నారు. నేను జరిగిందంతా గురుదేవులకు విన్నవించుకున్నాను. గురువుగారు నవ్వుతూ నిన్ను అమ్మవారు అనుగ్రహించారు అంటూ నన్ను ఆశీర్వదించారు. అప్పుడు నేను, నాన్న ఎప్పుడు మీ పాదాలకు దూరం కాకుండా నన్ను అనుగ్రహించండి అన్నాను. నేను ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో లీలలు ప్రత్యక్షంగా చూశాను. చెప్పాలి అంటే సమయం కావాలి. ఆయనకు ఆయనను మనం నమ్ముకుంటే మన జీవితంలో మనకు ఎంతో మంచి జరుగుతుంది. ఆయన మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా మన క్షేమం గురించి గురువుగారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. అట్లా నా విషయంలో బంధుమిత్రుల తోడు సహకారం లేకపోయినా గురువుగారు నేనున్నాను అని ఒక తండ్రిగా, ఒక తల్లిగా, గురువుగా, ఆత్మబంధువుగా, ఆపద్బంధువుగా, దైవంగా అండగా ఉన్నారు. నేను వెంకటేశ్వర స్వామి జన్మించానని గురుదేవులు నాకు తెలియజేశారు. ఆ విషయాన్ని గురించి నేను మా అమ్మగారిని అడుగగా, మీ నాన్నగారు తెనాలి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్తూ ఉండేవారని, ఐదుగురు ఆడపిల్లలు వరుసగా జన్మించిన మా నాన్నగారు మగపిల్లాడు కావాలని వెంకటేశ్వర స్వామిని వదలలేదు. అప్పుడు స్వామివారు కలలో కనిపించి, నీకు మగపిల్లవాడు జన్మిస్తాడు, నేను ఇస్తున్నాను అని చెప్పినట్లుగా కల వచ్చింది. ఆ విషయాన్ని మా నాన్నగారు మా అమ్మగారితో చెప్పగా మా అమ్మగారు చాలా ఆనందించానని అమ్మగారు చెప్పగా నేను విన్నాను. కొంతకాలానికి నేను జన్మించానని మా అమ్మగారు చెప్పగా నేను విన్నాను. తరువాత పిల్లలందరినీ తీసుకొని తిరుమల కొండకు వస్తానని మా నాన్నగారు మొక్కుకున్నారు మొక్కుకున్నారని గురుదేవులు నాకు తెలియజేశారు. ఆ విషయం నేను మక్కలతో ప్రస్తావించగా వారందరూ కూడా మేము అక్కడికి రాములే బాబు అన్నారు. ఈ విషయాన్ని నేను గురుదేవులకు తెలియజేయగా గురుదేవులు నవ్వుతూ అందరూ వస్తారులే ఓ అన్నారు. మరి కొంతకాలానికి మేమందరం కలిసి రేణిగుంటలో మా బంధువుల ఇంటి గృహప్రవేశానికి వెళ్ళాము. గురుదేవుల సంకల్ప బలమో స్వామివారి పిలుపో తెలియదు కానీ మేమందరం కలిసి కొండపైకి స్వామివారి దర్శనానికి వెళ్ళాము. మేమందరం కలిసి ఫ్రీ దర్శనానికి క్యూలో వెళ్ళగా ఒక గంట ఒక గంటలో స్వామివారి దర్శన భాగ్యం లభించినది. ఇది గురుదేవుల ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి లీల. నాకు అవకాశం లభించినప్పుడల్లా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తూ ఉంటాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే గురువుగారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఆశీర్వాదం మనకు ఎల్లవేళలా తోడుగా ఉండాలని ఆశిస్తూ, గురువుగారి సన్నిధిలో క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ, గురుదేవులకు అనంత ప్రణామములు అర్పిస్తూ నా జీవితాంతం గురుసేవలో తరించాలని గురుదేవులను కోరుతూ ప్రార్థిస్తున్నాను. గురు గురుపాద సేవకుడును నీలా బెన్నిబాబును. శ్రీ వెంకట కాళీకృష్ణ గురు గోవిందాయ నమో నమః. గోవింద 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 గోవింద.